ఎవరైనా సరే ఒక గ్లాసులో నీళ్లు తీసుకొని ఆ నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు జీలకర్ర కలపండి. అలా ఉప్పు జీలకర్ర కలిపిన తర్వాత స్పూన్తో బాగా తిప్పి ఉప్పు జీలకర్ర కలిపిన ఆ నీటిని మీ ఇంటి ముందు భాగంలో చల్లండి. దీన్నే ద్వారశుద్ధి అనే పేరుతో పిలుస్తారు. మహిళలు ఎవరైనా సరే వీలైనప్పుడల్లా సాయంకాలం పూట ఈ ద్వారశుద్ధిని చేసినట్లయితే లక్ష్మీదేవి ఇంట్లోకి సులభంగా ప్రవేశిస్తుంది. అలాగే ఆడవాళ్ళు ఏం చేస్తారంటే ఉదయం పూట తులసి దళాలు కోసుకోండి. సాయంకాలం పూట ఆ తులసి ఆకులు రసంలాగా చేయండి. ఆ తులసి ఆకుల రసాన్ని సాయంత్రం 6:30 తర్వాత కొద్దిగా మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో చల్లండి. నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. లక్ష్మీనారాయణల విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఆడవాళ్ళు కనీసం వారానికి ఒక్కసారైనా